Pakistan army chief Asim Munir మీద మళ్ళీ ఆ దేశ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అయితే తీవ్రంగా విరుచుకుపడ్డాడు. ఎక్స్ వేదికగా ఆసిమ్ మునీర్ని కడిగి పారేశాడు. అంటే ఆయన జైల్లో ఉన్నాడు, ఆయన కలవడానికి ములాఖాత్ ఉంటుంది కదా, ఆ ములాఖాతులో భాగంగా తనకు సంబంధించినటువంటి బంధువులు కలిసినప్పుడు తన ఫోన్లో ఈ యొక్క విధంగా ఎక్స్లోనైతే పోస్ట్ పెట్టడం జరిగింది. పాకిస్తాన్ రాజ్యాంగబద్ధంగా నడుస్తుందా లేదా ఆసిఫ్ మునీర్ యొక్క సొంత రాజ్యంతో నడుస్తుందా అర్థం కాలేదు. కానీ నిజానికి అదే నడుస్తుంది. ఆసిఫ్ మునీరే తన సొంత రాజ్యంగా తన సొంత చట్టాలతో నడిపిస్తున్నాడు. దేశ ఆర్థిక పరిస్థితి కుదేలైపోయింది. అలాగే సరిహద్దుల్లో పరిస్థితి పూర్తిగా దిగజారిపోయాయి. ఇటు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో కూడా దారుణంగా తయారైంది. దీని అంతటికీ ఆసిఫ్ మునీరే కారణం. ఒక బలమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి దేశంలో ఎలా ఉండాలి? స్వేచ్ఛగా ప్రజలు ఉండాలి, న్యాయంగా ధర్మబద్ధంగా నడవాలి. కానీ ఆసిఫ్ మునీరు సొంత చట్టాలతో నడిపిస్తున్నాడు. నన్ను ఇప్పటికీ ఒంటరిగా ఉంచాడు. ఇది ఇంతవరకు ఏ దేశ చరిత్రలోనూ లేదు. ముఖ్యంగా పాకిస్తాన్ దేశ చరిత్రలోనే ఇలా ఒక మాజీ ప్రధానికి ఎటువంటి సౌకర్యాలు లేకుండా నన్ను నాశనం చేయడానికి, టార్చర్ పెట్టడానికి, నన్ను ఒంటరిగా ఉంచేసి కనీస సౌకర్యాలు కూడా, ఒక మనిషికి ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు కూడా లేకుండా దారుణంగా హింసిస్తున్నాడు అంటూ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ గారి మీద అయితే విరుచుకుపడ్డాడు ఇమ్రాన్ ఖాన్. నా బంధువులతో కలవనివ్వడం లేదు, నా కుమారులతో కలవనివ్వడం లేదు, ఎవరిని కలవనివ్వడం లేదు, కనీసం ఒక మనిషికి ఇవ్వాల్సినటువంటి కనీస మర్యాద కూడా నాకు లేదంటూ ఇమ్రాన్ ఖాన్ అయితే ఇప్పుడు విరుచుకుపడ్డాడు. అదంతా కూడా ఎక్స్ వేదికగా చాలా పెద్ద పోస్టే పెట్టాడు. మరి ఆసిఫ్ మునీర్ ఉన్నంత వరకు పాకిస్తాన్కి ఇలాగే ఉంటది. ఆసిఫ్ మునీర్ ఇప్పుడు పవర్లో ఉన్నాడు, కాకపోతే షాబాజ్ షరీఫ్ ప్రధానిగా ఉన్నాడు అంతే. ఇక్కడ ఏంటంటే నవాజ్ షరీఫ్ చెప్పినట్లుగా ఆసిఫ్ మునీర్ చేతిలోనే పవర్ ఉంటుంది, షాబాజ్ షరీఫ్ చేతిలో పదవి ఉంటుంది. అలాగైతేనే షాబాజ్ షరీఫ్ రాజకీయంగా ప్రధానిగా ఉంటాడు. కాదు పవరు నాదే పదవి నాదే అంటే పాకిస్తాన్ ఆర్మీ మొత్తం లేపేస్తుంది వాళ్ళందరినీ. ఎందుకంటే అందులో ఉన్నదే సగం మంది ఉగ్రవాదులే కాబట్టి సొంతంగా అక్కడ ఆర్మీనే నడిపిస్తుంది ప్రభుత్వాన్ని. అందుకే ఈ రోజు ఆ దేశం అలా తగలడింది. అధిక నిధులంతా ఈ సైనికులే తినేస్తారు, మిగతా ఇంకా ప్రజలకు ఏమిస్తారు? అందుకే ప్రజలు అక్కడ అడుక్కుంటున్నారు.